వారం రోజులే ఏడవైనా పువ్వు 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 పువ్వు. ఏడవైనా ఆశీర్వదిస్తున్నారు, పూలు చల్లుతున్నారు, పూలదండలు వేస్తున్నారు, శాలువాలు కప్పుతున్నారు, సన్మానిస్తున్నారు. కొంచెం జరగండి, కొంచెం కొంచెం జరగండి, కొంచెం అక్క, కొంచెం జరగండి ప్లీజ్, కొంచెం ఇంకా జరగండి ప్లీజ్, కొంచెం జరగండి, కొంచెం కొంచెం అడిగేది, కొంచెం కొంచెం కొంచెం, అయ్యో జరగరాక, అయ్యో కొంచెం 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 కొంచెం. ఇప్పుడు మాట్లాడక వాళ్ళే అవుతుంది, ఇది అప్పిస్తుంది వాళ్ళందరూ. ఇప్పుడు ఇక భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక గట్టి ఉండేది లొల్లిరా. సకినాలు మాత్రం గట్టిగా తినాలి. తినాలి లేదా? ఉన్నాయి ఎక్కడెక్కడ ఉన్నాయా? మంచిగా డిస్టర్బ్ అయ్యింది ప్లీజ్, మంచిగా డిస్టర్బ్ అయ్యింది. సకినాలు ఉన్నాయా లేవా ఇంకా? ఉన్నాయి. అయ్యో ఉన్నాయంటారు, ఉన్నాయా లేవా? ఉన్నాయా? మా వాళ్ళు పెట్టకూరి మళ్ళా. ఇక్కడ ఉలవలు పొడి దగ్గర మా సునీల్ అన్న. ఇలా కరీంనగర్ ప్రజలకు వాస్తవ విషయాలు, అభివృద్ధి కేంద్రం నుంచి నిధులు ఇచ్చిన విషయం కరీంనగర్ ప్రజలకు వాస్తవ విషయాలు తెలిసినాయి అంటే, బీఆర్ఎస్ వాళ్ళ అబద్ధాలను ప్రజలు గమనించే విధంగా చేసిందంటే ఆ నిజమైన వ్యక్తే మా సునీల్ అన్న. సునీల్ అన్న గతం నుంచి కూడా తన మేయర్గా ఉన్నప్పుడు కూడా, నేను ఎంపీ ఉన్నప్పుడు కరీంనగర్ స్మార్ట్ సిటీ నిధులు ఆగుతా కూడా నువ్వు ఢిల్లీలో గొడవ చేయాలన్నా లేకుంటే కరీంనగర్కి అన్యాయం జరుగుతున్నది, కాంట్రాక్టర్లు పనులు ఆపే ప్రమాదం ఉంది, ఒక్క పైసా రిలీజ్ కాలే, చాలా ఇబ్బంది వస్తుందంటే ఈ సునీల్ అన్న సూచన మేరకు, సూచన కాదు ఆదేశం మేరకు హైదరాబాద్లో కొట్లాడి ఇవన్నీ నిధులు తీసుకొచ్చినాం. ఈ కరీంనగర్ అభివృద్ధి మీద, కరీంనగర్ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మా సునీల్ అన్న. ఇవాళ నన్ను కరీంనగర్లో నన్ను నడిపించే వ్యక్తి ఇవాళ సునీల్ అన్న. పార్టీని శక్తివంతంగా తయారు చేయాలి, కరీంనగర్లో బీజేపీ మేయర్ను పక్కా చేయాలి, కేంద్రం నుంచి నిధులు రావాల్సిందే, అభివృద్ధి మధ్యలో ఆగద్దు, నిరంతరం వరదల నిధులు రావాలని చెప్పి కోరుకొని నన్ను అండగా ఉన్నటువంటి వ్యక్తి సునీల్ అన్న. ఇక మా జేసీ అక్క గురించి మీకు తెలుసు, నేను ఊరికే అమ్మవారని పిలుస్తా, అమ్మవారని పిలుస్తా. అనేక మంది నాట్యం విషయంలో శిష్యులను తయారు చేసి మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి, సాంప్రదాయానికి అనుగుణంగా వ్యవస్థ తల్లి మా తల్లి, మా జేసీ తల్లి. ఇక మా మొన్న మరి నాంపల్లి సీను టికెట్ ఇస్తున్నా ఏమో భయమైంది నాకు, సర్వేలు వస్తారు రాదని.
ఇచ్చాక ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. ఇప్పుడు ఆయన పోటీ చేస్తుంటే నాకు కష్టాలు వచ్చినాయి. ఈ పర్మిషన్ల చుట్టూ ఈయన పోతేనే పోలీసు వాళ్ళు గ్యారంటీ పర్మిషన్ ఇస్తారు, ఈయన బాధ భరించలేక. ఇప్పుడు మళ్ళా కార్పొరేటర్ గ్యారంటీ గెలుస్తాడు, గెలుస్తాడు కదా. ఇప్పుడు గెలిచినాక నా లొల్లి అంటే ఏంటంటే నాకు వచ్చే బడ్జెట్ మొత్తం ఆయన తీసుకోతాడు. ఇప్పుడు ఇక మొన్ననే మొన్న మా లక్ష్మక్క కదా, నా కోసం పార్టీ కోసం పూర్తి లైఫ్ అంతా ఖరాబ్ చేసుకున్నా కూడా, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా కూడా వ్యాపారం దెబ్బతింటది, వ్యాపారం దెబ్బతింటది. లాస్ట్కు ఇంట్లో కూడా ఉండలేని పరిస్థితిలో కూడా ఈనాడు ఈ కమలం జెండా కాషాయం జెండాను వదలక కమిట్మెంట్తో పనిచేస్తున్న వ్యక్తి మా మొండన్న. మా మొండన్న కంటే ఎక్కువ మా లక్ష్మక్క వెనుక, అవునా కదా? మా శ్రీదేవక్క ఏది? శ్రీదేవక్క దా ముందరకు ముందరకు. ఇక మా తెలుగు బాగా ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఎప్పుడేదో గల్లీ పోతాడు, ఏదో లెటర్ పట్టుకొస్తాడు. ఈ గల్లీకో ఈ లెటర్ పట్టుకొస్తాడు, ఆ గల్లీకో ఈ లెటర్ పట్టుకొస్తాడు. మా సునీల్ ఫోన్ అన్న తెలుగు ఫోన్ చేసి రోడ్డు అంటాడు. మరి ఇట్లా అందరు కమిట్మెంట్తో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మీ అందరు ఆశీర్వాదం అండి. మా గణేష్ గారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో యువమోర్చా స్టేట్ ప్రెసిడెంట్గా తెలంగాణ మొత్తం తిరిగి తిరిగి ఇలా యువకులను సమీకరించి భారతీయ జనతా పార్టీని శక్తివంతంగా తయారు చేసిన వ్యక్తి మా గణేష్ భాయ్. మా పర్వేజ్ మా మైనార్టీ మోర్చా నాయకుడు. వీళ్ళిద్దరు కూడా పోటీ ఎంఐఎం పార్టీ పోవడం, ఎంఐఎంను అడ్డుకోవడానికి ఇలా బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పర్వేజ్ మా ఫహాద్. ఎన్నికలు ఎప్పుడక ఎన్నికలు మంచి ప్లీజ్. కేసీఆర్ వచ్చింది ఏం తిరిగా అవునా కదా? ఎన్నికలు ఎప్పుడక ఎన్నికలు వాళ్ళు చెప్తారు ఆగురే. ఎన్నికలు ఎప్పుడు? ఎప్పుడో ఏ 11 డౌట్ అరే ఆగి కొంచెం అక్కడ కూర్చోపో అన్న, నువ్వు తీసుకోపో, తీసుకో. ఏ 11 మళ్ళా మీరు వచ్చే నెల 11 అనుకోరు కదా, అనుకుంటున్నారు అట్లా పక్కా చేస్తారాక. అంటే పొద్దున్నే మంచిగా అందరు ఇంట్లో తయారై అంటే బ్యూటీ పార్లర్ పోకుర్రి, మంచిగా తయారై మీ సకుటుంబ సమేతంగా మీరు మీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మీ అందరు చుట్టాలు అందరు కలిసి పెళ్ళికి పోయినట్టు పోయి ఏం చేయాలి? బీజేపీ ఓటేయాలి. ఓటేస్తారు. ఓటేయాలంటే ఎటు ఓటేస్తారు? ఏ గుర్తు మనది? ఏ గుర్తు? టీవీలు చూస్తారు. ఇట్లా అన్నారంటే టీవీలు చూస్తారు మీరు. అంటే అది బెట్టు కడతారు తెలుసా మీకు అందరికీ. మరి ఈరోజు బెట్టు రెడీయా? మీ అందరూ రెడీయా? రెడీయా? చేతులు వాళ్ళు ఏం చేయాలంటే పైకి పైకి ఏం చేయాలి? ఇప్పుడే ఇప్పుడే అబ్బో గిట్ల జోష్ ఉంది. చేతు పైకెత్తి గిట్ల పువ్వు చూపెట్టాలి. ఇప్పుడు చెప్పినప్పుడు ఒకవేళ చేతులు ఉన్న వాళ్ళే లేకుండా ఎత్తకూడదు.
చేతు పైకెత్తి గిట్ల పువ్వు చూపెడతారు అనుకో, గట్టిగా చూపెడతారు అనుకో, అప్పుడు మీరు ఈ రాత్రి ఇంట్లోకి పోయి మీ బీరువాలు తీసి మీ త్రిజోరులు చూస్తే వెంటనే చమక్ చమక్ అని మొత్తం బంగారం అంతా మీకు వస్తుంది, పైసలు మీకు వస్తాయి. ఎట్లకైతే తెలుసా, రేవంత్ రెడ్డి పైసలు వస్తే కేసీఆర్ పైసలు మీ బీరువాలకు వస్తాయి. కావాలా వద్దా? పొట్టు పొట్టు పైసలు ఇద్దరు దగ్గర కావాలా వద్దా? ఒకవేళ మీరు ఇట్లా అనరనుకోర్రి, అనకుంటే మీరు పోయి బీరువా చూడుర్రి, మీ బంగారం మీ పైసలు మొత్తం నా బీరువాకి వస్తాయి అంటారా అనరా? ఇప్పుడు అడుగు చేతులు ఏ గుర్తు? పైసలు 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 పోతాయి. ఏ గుర్తు? ఏ గుర్తు? అమ్మ చూడు ఇట్లా అంటుంది. ఏ భయం, పైసలు పోతుంది భయం. ఏం పోక వాళ్ళు పోయి మా సునీల్ ఫోన్ చేసి ఏమే పైసలు మా బీరువా అయితే పైసలు రారు అనకూరి, ఏదో జోక్ చేసిన. అవునా కదా? ఓట్లు వేస్తారు కదా, ఎవరికి వేస్తారు? పువ్వా? మరి మొన్న అసెంబ్లీకి ఎందుకు గెలాక ఇలా నన్ను గెలిపించారు, అవునా కదా? మీరు నన్ను గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేసిండు. కేంద్ర మంత్రి చేస్తే లాభం ఏందక్క అంటే అందరు మంత్రులు పరిచయాలు ఉంటారు. నేను అంతకుముందు కేసీఆర్కి వ్యతిరేకంగా గట్టిగా కొట్లాడినా కాబట్టి పాదయాత్ర చేసిన 150 రోజుల పాటు 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన కాబట్టి దేశమంతా ఎంపీలు మినిస్టర్లు కూడా బండి సంజయ్ బండి సంజయ్ అని గుర్తుపడతారు. మీరు నన్ను ఎంపీ గెలిస్తే నన్ను నరేంద్ర మోడీ కేంద్ర మంత్రి చేసిండు. అందుకే ఎక్కువ నిధులు పట్టుకొచ్చే అవకాశం కూడా పట్టుకొచ్చిన. మీ ఇంటికి బుక్ వచ్చిందాక? బుక్ ఏదే? ఈ బుక్ వచ్చిందా? వచ్చిందా? చదివినరా? చదివినరా? మరి గిట్లా నువ్వు ఎవరు చదువు కూడా గిట్లా నువ్వు ఇట్లా ఇట్లా అంటే సగం చదివినట్టు చదివిరు కదా. ఓ ఇట్లా అంటాడు ఈయన. ఈ బుక్ అన్ని నిజాలు లేక ఏ అబద్ధం లేదు ఇలా. కరీంనగర్కు మీరు ఎంపీలను గెలిపించాక ఏ ఏ రోడ్లు ఏ ఏ పార్కులు ఏమేం చేసినో అన్ని తిన్నా ఉన్నాయి. ఇది తప్పైతే బీఆర్ఎస్లో కాంగ్రెస్లో నా మీద కేసు పెట్టాలి. ఇక మాట్లాడరు, ఎందుకంటే పక్కకు నా పక్కకు సునీల్ ఉన్నాడు కదా, వాళ్ళు మాట్లాడరు. ఇక ఇవన్నీ పనులు చేసింది ఆయనే, ఇవన్నీ పనులు చేసింది ఆయనే కాబట్టి ఇక మాట్లాడరు. అంత ఎందుకక్క ఇక్కడ నిలబడ్డామా? ఈ రోడ్డు అంతకుముందు ఎట్లుండే? ఈ రోడ్ అంతకుముందు ఎట్లుండే? ఇక్కడ నుంచి భగత్ సింగ్ స్టాచ్యూ నుంచి పెద్దమ్మ గుడి నుంచి అక్కడ దాకా రోడ్డు చకచక మెరుస్తుందా లేదా? ఇక్కడ నుంచి స్టేడియం అక్కడ దాకా మెరుస్తుందా లేదా? ఆ స్టేడియం నుంచి కట్టరాపూర్ అక్కడ దాకా మెరుస్తుందా లేదా? ఆ ఫిషరీస్ ఆఫీస్ మెరుస్తుందా లేదా? రోడ్ అంతా కూడా మెరుస్తుందా లేదా? ఇలా కలెక్టర్ ఆఫీస్ రోడ్డు మొత్తం ఒక మోడల్ కాలనీగా తయారైందా లేదా? ఈ స్టేడియం మంచిగా అయిందా లేదా? అయిందా లేదా? లైటింగ్ వ్యవస్థ మంచిగా అయిందా లేదా? మన గోదాం రోడ్ ఎట్లుండేది అంతకుముందు? ఉమెన్స్ కాలేజ్ గోదాం ఇవన్నీ ఎట్లుండే? మన టూ టౌన్ ముంగట నుంచి ఆ ఉమెన్స్ కాలేజ్ రోడ్ ఎట్లుండే? ఇవన్నీ రోడ్లు వేసింది ఎవరి పైసలతోని?
స్మార్ట్ సిటీ పైసలు ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు? నరేంద్ర మోడీ ఇచ్చిండు కదా, నరేంద్ర మోడీ ఇచ్చిండు కదా. మరి గిన్ని పైసలు మేము తీసుకొచ్చినాం. కేసీఆర్ సార్ ఒక్క పైసా ఇయ్యలే. కేసీఆర్ సార్ గారు తాగి ఇవ్వడానికి టైం లేదా? మీకే ఇస్తాడు ఇక. ఇక మన గంగుల కమలాకర్ అన్న ఏమంటున్నట్టు ఏమన్నా ఇదాకా మనకు తిరుగుతాడు వస్తుండా వస్తాడు బంద్ చేసి మాట్లాడు మంచిగా. ఇక వచ్చుడు ఎందుకంటే అది గెలిచేది నాలుగే, వాళ్ళు తిప్పి కొడితే నాలుగు గెలుస్తున్నాడు. ఇక వస్తే తిరుగుడు బంద్ చేసిర్రు వాళ్ళు. ఇక గంగుల కమలాకర్ ఏం చేసిండు? నిన్న పాంప్లెట్ కొట్టించినాడు. ఆ పాంప్లెట్ ఏం లేదు, వట్టిగానే కొట్టేసింది. అలా చూద్దాం చదువుదాం అంటే దాంట్లో ఏం లేదు. అప్పుడు సునీల్ ఫోన్ చేసిన, ఏందన్నా పాంప్లెట్ దాంట్లో ఏం లేదు, వట్టి ఫోటోలు లేక అంతే అన్నాడు. ఆయనకు రోడ్లు తెలియదు, ఆయనకు గల్లీ లెక్కలు తెలియదు, ఏ గల్లీ రోడ్ వేసిర్రు, ఎక్కడ పార్కులు కట్టిర్రు, ఏ దాని పైప్ లైన్ వేసిర్రు, ఆయనకి ఏం తెలియదు. ఇది ఇన్ని రోజులు నేను పట్టుకొచ్చాక పైసలు. ఇలా మొన్నకు మొన్న 4 నెలల క్రితము 134 కోట్ల రూపాయలు అమృత్ పైసలు నీళ్ల కోసం పట్టుకొచ్చి సెంట్రల్ మినిస్టర్ పట్టుకొచ్చి కొబ్బరికాయ కొట్టించిన. ఈడికి వచ్చి స్టేడియంలో కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తం, షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం కూడా కొబ్బరికాయలు కొట్టించినాం. ఆ రోడ్డుకు శంకుస్థాపన చేయించినాం. ఇది నేను వచ్చినాక మళ్ళీ ఇప్పుడు 50 కోట్ల రూపాయలు ఆల్రెడీ మున్సిపాలిటీలో ఉన్నాయి. అవి దేనికోసం అంటే రోడ్ల కోసం పైసలు ఉన్నాయి. ఇలా తీసుకొచ్చింది ఎవరు? నేను 11 సంవత్సరాల ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వలే, ఒక్క పైసా ఇవ్వలే. ఇలా తెచ్చినది మేము. పేరు ఎప్పుడు పోనీ ఏమన్నా ఢిల్లీ పోయినప్పుడు చూస్తారు, టక్కన కొబ్బరికాయ కొడతారు, పీకుతారట. పైసలు తెచ్చింది మేము. ఇలా సునీల్ చాలాసార్లు చెప్పింది, ఇలా ఇది మోడీ గారి పైసలే, ఒక్కసారి ఎంపీ గారు పిలవండి, మోడీ గారు ఫోటో పెట్టినట్టే, హే నువ్వు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, మళ్ళీ ఆయన బెదిరిస్తాడు. మరి కాంగ్రెస్ పార్టీ ఓటు వేసిర్రా మొన్న? వేసిర్రా? అబ్బో 2500, 2500 వేసిర్రా? వేసిర్రా? అబ్బో ఎందుకెళ్ళే గుద్దే గుద్దిరు. 2500 అనగానే రేవంత్ రెడ్డి వచ్చి చెప్పండి వారు అంటే గుద్దే గుద్దిరు. ఇచ్చారా 2500? ఇచ్చిరా? ఇచ్చిన ఇది ఇచ్చినట్టున్నారు ఇక్కడ. ఇచ్చిర్రా? మరి 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండా? ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? దిగేసిండు అన్ని. అవన్నీ రేవంత్ రెడ్డి బంగారం కాదా? మెల్లంగా పోంగా మొత్తం కొంగు కప్పుకొని వారు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు గుంజుకోపోతారు బంగారాన్ని. మళ్ళా మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? మీ స్కూటీలు ఇచ్చిండా? ఇచ్చిండా? మీకు ఏమి ఇవ్వకుండా మరి కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలు ఒక్క పైసా ఇవ్వలే కాంగ్రెస్ పార్టీ. ఇలా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఓటు మేమే అధికారంలో మాకు ఓటేనడు. మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చింది, ఇది రాలే, నిజామాబాద్ వేయండు, మహబూబ్నగర్ వేయండు. ఈడ ఏ సర్వే బీజేపీ బీజేపీ అంటారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కన్వీనర్ రాక చొప్పదండికి వచ్చాడు, అటు అంటే మీకు రాలేదు. ఇక ఏంటంటే ఏ సర్వీస్ కూడా ఏమైతుంది ఇక్కడ? పువ్వు, పువ్వు, పువ్వు. బీజేపీ మేయర్ 100కు 100% ఈసారి కరీంనగర్లో బీజేపీ మేయర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, కరీంనగర్లో మేము గెలవం, కరీంనగర్లో బీజేపీ అన్ని వాళ్ళలో బీజేపీ గెలుస్తుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. కాబట్టి ఇలా మేయర్ అనేది బీజేపీకి ఖాయమైపోయింది. కాబట్టి ఇవాళ అభివృద్ధికి మేమే ముందుకు వస్తున్నాం. ఇలా నిధులు తీసుకొస్తున్నది మేము. మరి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఏమంటాడు? ఢిల్లీ పోయిండు రేవంత్ రెడ్డి, ఏమన్నాడు తెలుసా? ఏమైనా సార్, ఆరు గ్యారంటీలు ఇస్తారా ఇవాళ? 2500, 4000 రూపాయలు, తులం బంగారం, స్కూటీ, పేదోళ్ళకి ఇండ్లు, గజం జాగాలని అడిగితే ఏమన్నా తెలుసా? నన్ను కోసుకొని వండుక తిన్నా నాకు ఒక్క రూపాయి లేదన్నాడు. కోసుకొని వండుక తిన్నా ఒక్క రూపాయి లేదన్నాడు. మళ్ళీ ఇంకో డైలాగ్ కొట్టిండు తెలుసా? ఆయన అనుకుంటే చెప్పిండు ఢిల్లీలో, టీవీ చూసి మీరు. ఆయనట ఢిల్లీ పోతున్నట, ఆయన చెప్పులు ఎత్తుకపోయి దొంగలక చూస్తున్నాడట. నేను రేవంత్ రెడ్డి ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోయి దొంగలకి ఆయన చూస్తున్నాడు. మరి చెప్పులు ఎత్తుకపోయి దొంగలకు పైసలు ఇస్తారా? ఇస్తారా? మరి కాంగ్రెస్ పార్టీ ఇలా కరీంనగర్ అభివృద్ధికి చేయాలంటే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? ముఖ్యమంత్రి పైసలు లేవంటున్నాడు. మరి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. ఏం చేస్తారు తెలుసా? మీ ఇంటి పన్ను పెంచుతారు, మీ ఇంటి పన్ను పెంచుతారు, మీ నల్ల పన్ను పెంచుతారు, మీ కరెంటు ఛార్జీలు పెంచుతారు. పైసలు సరిపోకుంటే ఈ కలెక్టరేట్ రోడ్డు మీద నడిస్తే టోల్ గేట్ పెట్టి పైసలు వసూలు చేస్తారు. నడిస్తే కూడా పెంచమంటారా? పెంచమంటారా? మరి మేము ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొస్తే ఎక్కడ ట్యాక్సులు పెంచినావా? ఇవాళ నేను నరేంద్ర మోడీ గారిని కలిసినాక, నేను కలిసినా, సార్, కరీంనగర్ ఎన్నికలు ఉన్నాయి సార్, నేను పార్లమెంటుకు రాలేకపోతున్నాను సార్, లెటర్ ఇవ్వడానికి పోతే, నువ్వు కరీంనగర్ ప్రజలకు చెప్పు, నిన్ను ఎంపీ గెలిపిస్తే నిన్ను మంత్రిని చేసినా, పైసలు ఇచ్చినా, ఇలా కరీంనగర్ కార్పొరేషన్ మేయర్ను బీజేపీకి అప్పచెప్పని చెప్పు, ఇలా వరదల లెక్క నిధులు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నా నరేంద్ర మోడీ గారు చెప్పింది. కాబట్టి వాళ్ళ గల్లా ఎగరేసుకొని మీ ముందర బాధ్యత చెప్తున్నా. ఇలా మా ఒక నలుగురు గెలిపిర్రి, గెలిపిస్తే బల్ల గుద్ది పైసలు నేను పట్టుకొస్తాక. నేను ఢిల్లీ నుంచి పైసలు మనం పట్టుకొస్తాం. ట్యాక్సులు పెంచకుండా కరీంనగర్ అభివృద్ధి నిరంతరం ఇదే విధంగా కొనసాగాలంటే ఇలా పువ్వు గుర్తు కోటేయండి. ట్యాక్సులు పెంచి అభివృద్ధి కావాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి చెప్పిన మాటలు నమ్మండి వాళ్ళు. దయచేసి ఇలా అభివృద్ధి ఆగదు. రోడ్లు మధ్యలోకి ఆ చేసేటివి బాగున్నాయి. నాకు ఆతృత ఉన్నది, కసి ఉన్నది, ఒక పట్టుదల ఉన్నది. అరే మంచి అవకాశం వచ్చింది, కరీంనగర్కి ఇంకా నిధులు తీసుకొద్దాం, ఇంకా వరదలకి నిధులు తీసుకొద్దాం, ఇంకా మోర్లు కట్టాలి, సగంలో రోడ్లు ఆగిపోయినాయి, చాలా ప్లేస్లో లైటింగ్ లేదు ఇవాళ, ఇంకా పార్కుల అభివృద్ధి ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నిధులు వచ్చి ఉన్నాయి. ఇలా మాకు మా వాళ్ళని గెలిపించకుంటే ఆ నిధులు డైవర్ట్ అవుతాయి. ఇలా ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ నిధులు ఇలా ఇస్తే వీళ్ళు డైవర్ట్ చేస్తారు కాబట్టి కానీ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అక్క. ఇవాళ మీరు నన్ను గెలిపించారు. మొన్న చూస్తే మొన్న నేను వస్తున్నా రివ్యూ చేస్తాం. రివ్యూ చేస్తే ఇవాళ పేదోళ్ళు పెద్దోళ్ళు కావాలనే లేదా, పేద విద్యార్థులు ఐఏఎస్ ఐపీఎస్ కావాలనే లేదా? ఇవాళ మీరు రివ్యూ చేస్తే అధికారులు చెప్పారు, సార్ స్కూళ్ళల్లో పేద పిల్లలు ఇబ్బంది పడుతుంది సార్, 10th class చదివే పిల్లలు ఇబ్బంది పడుతుంది సార్, అంటే పేదలు ఐఏఎస్ ఐపీఎస్ కావద్దా సార్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావద్దా సార్, డాక్టర్ కావద్దా సార్ అని చెప్పంటే ఏందయ్యా కారణం అంటే, సార్ 10వ తరగతి పిల్లలకు ఊర్లలో బస్సులు లేవు సార్, ఆటోలో పోయే స్తోమత లేదు సార్, ఇలా స్కూలు మధ్యలో ఆపుతుంది సార్, ఆ పిల్లలు చూస్తే బాధ అనిపిస్తుంది సార్ అంటే అక్క 20,000 మందికి బ్రాండెడ్ సైకిల్ ఇచ్చిన సార్. అక్కడ 20,000 సైకిల్ ఇచ్చాక పేద విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి గవర్నమెంట్ స్కూల్ చదివేటోళ్ళకు. మళ్ళీ వచ్చి సార్ స్కూల్కు ఫీజు కూడా లేదు సార్, పరీక్ష ఫీజులు లేవు సార్ అంటే నా జీతం వచ్చి కడిగేసి ఇలా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు 15,000 మందికి స్కూల్ ఫీజు నేను కట్టినాక ఇవాళ. ఇలా పేదోళ్ళు అంటే మాకు తెలుసు, పేదోళ్ళ బతుకునేది మాకు తెలుసు అక్క, వాళ్ళు ఎంత కష్టపడుతుందో తెలుసు. 2,40,000 ఇల్లు ఇస్తే ఎంతమందికి ఇల్లు వచ్చినాక? మీరు ఏం చేస్తారంటే మేము చెప్తే మీరు నమ్మరే, ఎవరు పోలీసు కూడా చెప్తే అన్ని పోయి గుద్దుతారా ఓట్లు. పైసలు ఇచ్చేది మేమే, మీరు ఓట్లు వాళ్ళకి ఇస్తారా? ఇలా మేయర్ మేము గెలుస్తున్నాం, దాన్ని ఏమన్నా అనుమానం ఉందా మీకు ఏమన్నా? కానీ నేను అబద్ధం చెప్తలేను, నేను మోసపూరిత మాటలు చెప్పా కదే పగలుడి మాకేం మోసపూరిత మాటలు చెప్పరాదే, అబద్ధాలు ఆరాదే, దొంగ హామీలు ఇయ్యరాదే, మీరు మాకు ఓటేరా. ఈసారి ఏంటంటే ఇలా మా వాళ్ళు గెలిస్తే రేపు సున్నన్న మీరు అడుగు మొత్తం వాళ్ళు కూర్చొని మొత్తం నడిపించేది సున్నన్న అడవగా అన్నది. ఇవాళ ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటారు, కొడుకులు ఉంటారు, ఉంటారా ఉండరా? ఏం చేస్తారు? పెద్ద కొడుకుగా కొంచెం ప్రేమ ఉంటే వెనకకి పైసలు ఎక్కిస్తుంది, ఇస్తుందా కదా? చిన్న కొడుకు ప్రేమ ఉంటే ఇప్పించుకొని పైసలు ఎక్కిస్తుంది, అవునా కదా? ఇలా మాకేముంటుంది? Mayor BJP guarantee. Mayor BJP guarantee అంటే మా పూర్తి కోటేసి బీజేపీ కార్పొరేటర్ గెలిపిస్తే మేమే షార్ట్ మాకు ఏదైనా అరే మా పువ్వు గుర్తును గెలిపించామని చెప్పి ఎక్కువ పైసలు ఇస్తాం. మీరు మేము మేయర్ అయి వేరే పార్టీకి ఓటేస్తే మీకు పైసలు వస్తాయా? మేము ఇచ్చినా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? పెన్షన్లు వచ్చినాయా? మీకు ఉద్యోగాలు వచ్చినాయా? మరి ఇచ్చేది నరేంద్ర మోడీ, మీకెవరు రాకపోయా? రావాలంటే ఏం చేయాలి? ఇలా పూర్తి ఓటేస్తే మీకు నిధులు వస్తాయి. మీ దండం పెడతాక పైసలు రాకుండా ఆపకూడదు మీరు. అభివృద్ధి మధ్యలో అవుతుంది. మేమేమో అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం, కాంగ్రెస్ ఏమో మతం గురించి మాట్లాడుతున్నారు. మేము ఏ మతానికి వ్యతిరేకం కాదక్క, మేము ఎప్పుడు అల్లాని కించపరచలే, మేము ఎప్పుడు యేసు ప్రభుని కించపరచలే. మేము వ్యతిరేకించేది ఎంఐఎం పార్టీని వ్యతిరేకిస్తాం. ఇలా ఓవైసీ వచ్చిందట కరీంనగర్కు, ఇవాళ కరీంనగర్ మేయర్ మేమే అవుతామంటున్నట ఓవైసీ. నేను ఓవైసీని అడుగుతున్నా, నువ్వు ఓల్డ్ సిటీ ఎంపీ ఉన్నావు కదా, ఓల్డ్ సిటీని ఎందుకు ఇంతవరకు అభివృద్ధి చేయలే? ఓల్డ్ సిటీ గల్లీలు గట్నే ఉన్నాయి, ఒక్క రోడ్ లేదు, ఒక్క మోరు లేదు, ఒక్క లైట్ లేదు. ఓల్డ్ సిటీలో ముస్లిం ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలా నరేంద్ర మోడీ గారు మతాలకు అతీతంగా దేశాన్ని పాలిస్తాడు. కనుక బియ్యం ఇస్తున్నాం, బియ్యం ముస్లింలకు వస్తలేవా? వస్తలేవా? ఈ రోడ్ వేసినాం, రోడ్డు ముస్లిం నడతలేదా? నడతలేదా? మేము టాయిలెట్స్ కట్టించినాం, ముస్లింలకు ఇయ్యలేదా? ఇల్లు కట్టిస్తున్నాం, ముస్లింలకు ఇస్తలేవా? అంతెందుకక్క, ఇలా 15 మంది మహిళలు, ముస్లిం మహిళలు దానికి వచ్చారు. ఇలా లోటస్ వేసుకొని సంజయ్ భాయ్ సాబ్ ఇక మేము పువ్వు కేస్తున్నామని చెప్పి చెప్పారు అక్క. మొన్న సైకిల్ ఇస్తే ముస్లిం మహిళల పిల్లలు కూడా సంజయ్ భాయ్ జిందాబాద్, మోడీ జిందాబాద్ అనుకుంటా ముస్లిం మహిళలు సైకిల్ తొక్కుంటా వీడియోలు పెట్టారక్క. వాళ్ళు త్రిబుల్ తలాక్ను రద్దు చేసింది బీజేపీ. ఆడోళ్ళు ముస్లిం మహిళలందరూ కూడా ఎంత బాధ అనిపిస్తాక మోడీ గారు సర్వే చేసిండు, అరే ముస్లింలో ఇంత పేదరికం ఎందుకుంది, ముస్లింలో ఇంత పేదరికం ఎందుకుంది అంటే ఇలా ముస్లిం మహిళలు ఇంటికి భారమై ఇబ్బంది పడుతున్నారు. దేనికి భారం అవుతున్నారంటే వాడు పెళ్లి చేసుకొని పోయి దుబాయ్ పోయి తలాక్ తలాక్ అంటాడు, అమెరికా పోయి తలాక్ తలాక్ అంటాడు, ఢిల్లీ పోయి తలాక్ తలాక్ అంటారు. తలాక్ తలాక్ అంటే ఇలా ముస్లిం మహిళల బతుకులు నాశనం అవుతున్నాయి. అలా నలుగురు పిల్లలు ఉంటారు, వాళ్ళకు తలాక్ తలాక్ అని వాడు వేరే పెళ్లి చేసుకుంటాడు. కానీ ముస్లిం మహిళ ఆ పిల్లలతోని ఆ పిల్లలను సాదుకోలేక పోయి తల్లిదండ్రులు పోతే ఆ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండదు. ఆ ముస్లిం మహిళ ఐదుగురు పిల్లలు, తల్లిదండ్రులు, కుటుంబ పోషణ లేక ఇలా బిచ్చ బతుకు బతికే పరిస్థితి వస్తే ఇలా త్రిబుల్ తలాక్ రద్దు చేసిన వ్యక్తి ఇలా నరేంద్ర మోడీ గారు. కాబట్టే ఇలా నరేంద్ర మోడీ గారిని మా అన్నాన్ని కొలిచేటువంటి వ్యక్తులే. ఇలా నేను ఓవైసీని అడుగుతున్నా, కరీంనగర్ వస్తున్నా ఓవైసీ అడుగుతున్నా, త్రిబుల్ తలాక్ రద్దును నువ్వు సమర్థిస్తావా, వ్యతిరేకిస్తావా? ముస్లిం మహిళలు బాగుండాలని కోరుకుంటావా? నువ్వు వాళ్ళ బతుకులు నాశనం చేయాలని కోరుకుంటావా? ఇలా ఓవైసీ చెప్పాలి. పన్నా కార్పొరేషన్ లో ఎంఐఎం పార్టీ మేయర్ అయితే ఏ ముస్లింకు న్యాయం జరగదు. వాళ్ళు మతం పేరుతోని ఇలా సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తారు. ఇలా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ లో మేయర్ అయితే అభివృద్ధి అన్ని గల్లీలో అభివృద్ధి చేసే అవకాశం మాకు వస్తుంది. ఎగరనీయన్నా, ఎగరనీయ కార్పొరేషన్ మీద కరీంనగర్ ప్రజలు ఆలోచించాలి, ముస్లిం మహిళలు ఆలోచించాలి. కరీంనగర్ కార్పొరేషన్ మీద పచ్చ జెండా ఎగరన్నా కాషాయపు జెండా ఎగరాలన్నా ఒక్కసారి కరీంనగర్ సమాజం ఆలోచించాలి. ఇలా మేము అభివృద్ధి గురించి మాట్లాడితే ఇలా ఓవైసీని తీసుకొచ్చి మొన్న రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇలా ఓవైసీ వచ్చిండు. ఇలా ప్రశాంతంగా ఉన్న కరీంనగర్లో మతం పేరుతో చీల్చే ప్రయత్నం చేస్తే ఇలా మీకు అభివృద్ధి కావన్నా మతం పేరుతో మారణ హోమం కావన్నా ఇలా కరీంనగర్ ప్రజలు ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను మతం గురించి మాట్లాడలేదన్నా, ఈ మతం ఆ మతం మాట్లాడలే. నా తాపత్రయం వల్ల ఇలా అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఇలా పర్వేజ్ పోటీ చేస్తున్నాడు, ఫహద్ పోటీ చేస్తున్నాడు, వాళ్ళు కూడా ముస్లిమ్సే అన్నా. ఇవాళ వాళ్ళు ఎలా అందరూ ఒక్కరిగా బాగుండాలని కోరుకొని నాతో పనిచేస్తున్నా. నాతో పాటు వాళ్ళ మీద కూడా కేసులు, పర్వేజ్ మీద కేసులు, 10 కేసులు నేను పర్వేజ్ మీద. ఏడ ముస్లిం అన్నా, ఏడ హిందుత్వం అన్నా? నేను ధర్మం గురించి మాట్లాడితే, అభివృద్ధి గురించి మాట్లాడితే ఇలా ఓవైసీని పట్టుకొచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారట. కాంగ్రెస్ గెలిస్తే ఎంఐఎం పార్టీ వాళ్ళు మేయర్ అట. బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు. ఆలోచించండి, అలా ఎంఐఎం పార్టీ గెలిస్తే కరీంనగర్ నిధులు వస్తాయా? ఎంఐఎం పార్టీ గెలిస్తే అభివృద్ధి జరుగుతుందా? ఎంఐఎం పార్టీ గెలిస్తే ఇవాళ సమాజం క్షేమంగా ఉంటుందా? ఎంఐఎం పార్టీ గెలిస్తే ఇవాళ కరీంనగర్ క్షేమంగా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఇద్దరు ముగ్గురు ఎంఐఎం పార్టీ కార్పొరేటర్లు గెలిస్తేనే ఇలా ముస్లింలలో ఉన్నటువంటి పేదలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరన్న. ఏ ముస్లింలకు పెన్షన్లు ఇవ్వలే, ఏ ముస్లింలకు ఇల్లు ఇవ్వలే. ఇలా ముస్లింల మహిళలకు ఇల్లు ఇమ్మంటే పైసలు వసూలు చేసారు ఎంఐఎం పార్టీ వాళ్ళు. ఎంఐఎం పార్టీ వాళ్ళు కోటీశ్వరులు, ఓవైసీ కోటీశ్వరులు అవుతాడు. కరీంనగర్ ఉన్న ముస్లిం మహిళలు బికారిగా అవుతారన్న. ఎక్కడి నుంచి వచ్చిన ఎంఐఎం పైసలు? ఓవైసీకి ఇన్ని ఆస్తిపాస్తులు ఎక్కడి అన్నా? ఇలా ముస్లిం పేరు చెప్పి ఆస్తిపాస్తులు పెంచుకుంటారు తప్ప ఇలా ప్రజల క్షేమం గురించి, ముస్లిం సమాజం క్షేమం గురించి ఓవైసీకి శ్రద్ధ లేదు. కాబట్టి ఇలా ముస్లిమ్స్ అంతా కూడా ఎంఐఎం పార్టీని వ్యతిరేకించి ఇలా భారతీయ జనతా పార్టీ వైపు వస్తున్నారు. కాబట్టి ఇలా కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు ఓవైసీ రాలే. ఫస్ట్ టైం ఓవైసీ వచ్చి ఇలా మీటింగ్ పెడుతుండు. రేపు ఎంఐఎం మహారాష్ట్ర నుంచి ఎంఐఎం పార్టీ నాయకుని తీసుకొచ్చి ఇలా మీటింగ్ పెట్టి ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలా కాషాయపు జెండా ఎగరేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి ఆపకుండా అన్నా, అభివృద్ధి మధ్యలో ఆపకుండా అన్నా, నిధులు తీసుకురావాలని కసితో ఉన్నామన్నా, ఆతృతతో ఉన్నామక్క. వందల కోట్ల నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. ఈ అభివృద్ధిని మధ్యలో ఆపితే ఈ సమాజాన్ని కరీంనగర్ ఎవరు కాపాడలేరు కాదు, ఎవరు కాపాడలేరు. దయచేసి ఓటేయండి, మా అభ్యర్థులు గెలిపించండి. మీ దగ్గర పైసలు లేకపోవచ్చు, పైసలు లేకపోవచ్చు, కానీ వీళ్ళు గుణవంతులు అక్క, వాళ్ళు ధనవంతులు.
గుణవంతులు గెలిపిస్తే మీ దగ్గరకు వస్తారు, ధనవంతులు గెలిపిస్తే వాళ్ళ దగ్గరకు మీరు పోవాలి. ఇలా నిరంతరం ఇలా సునీల్ అన్న ప్రతిసారి అన్న పైసలు కావాలి, పైసలు తెప్పి 50 కోట్లు రాగానే ఫస్ట్ ఫస్ట్ సునీల్ అన్నకి లెటర్ వచ్చింది. 50 కోట్లు వచ్చేసినాయి అన్న, మీరు మాట్లాడిన 50 కోట్లు వచ్చేసినాయి అని చెప్పి వెంటనే కమిషనర్ గారితో మాట్లాడి అందరితో మాట్లాడి ప్రణాళిక తయారు చేసి అభివృద్ధికి ముందుకు వస్తారు. మేము 134 కోట్ల రూపాయలు రాగానే ఏడ పైప్ లైన్లు వేయాలి, ఏడ పైప్ లైన్ లేవు అని చెప్పి ఒక ప్లాన్ తయారు చేసి ఇలా సునీల్ వచ్చిండు. అనుభవం ఉన్న వ్యక్తి ఒక్కడే. గంగుల కమలాకర్కి అనుభవం లేదు. వినోద్ రావు అంటే నువ్వు మీకు తెలియదు, మాకు తెలియదు, అంటే కలెక్టరేట్ రోడ్ తెలియదు, భగత్ సింగ్ ఆ స్టాచ్యూ తెలియదు, గోదాం గడ్డ తెలియదు, పెద్దమ్మ గుడి తెలియదు, కట్టరాంపూర్ తెలియదు, కోతిరాంపూర్ తెలియదు. ఆయన ఈ జిల్లా వాడు కాదు, ఈ నగరం వాడు కాదు, ఈ పార్లమెంట్ వాడు కాదు. ఆయన పక్కనే ఆడ చెల్లని రూపాయి గీడికి వచ్చి సునీల్ రావు గారికి ఏమి తెలియదు అంటే నమ్ముతారా అన్న? దయచేసి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు నమ్మి మోసపోకండి, మోసపూరితమైన మాట నమ్మకండి. పైసలు ఇచ్చి ఓట్లు ఎంచుకుందాం వాళ్ళు చూస్తున్నారు, అభివృద్ధి పేరు చెప్పుకొని మేము ముందుకు వస్తాం, మిమ్మల్ని నమ్మి మేము వస్తున్నాం. వాళ్ళు పైసలు నమ్ముకొని వస్తారు కాబట్టి మీరందరూ గంపగుత్త ఓట్లుగా మారండి. ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఇలా భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటేసి మీరందరూ గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇలా పువ్వు ఏ అమ్మవారి దక్క? ఏ అమ్మవారు? ఏ అమ్మవారు? అది గుర్తుంటుంది, పైసలు కదా, పైసలు కదా. ఇలా లక్ష్మీ అమ్మవారిది. అక్క, మీ ఇంట్లో ఫంక్షన్ అవుతుంది కదా, మీ ఇంట్లో ఫంక్షన్ అవుతుంది కదా, ఆ ఫంక్షన్కు అయ్యగారు వస్తాడు. అయ్యగారు చేంజ్ చేస్తాడు, ఒక స్వస్తిక్ వేస్తాడు, గోడ మీద రాస్తాడు. గృహప్రవేశమైన సత్యనారాయణ ఏదైనా చేస్తాడు, స్వస్తిక్ అని రాస్తాడు. స్వస్తిక్ అంటే ఏందన్నట్టు? స్వస్తిక్ అంటే ఏందన్నట్టు? శుభం, అవునా కదా? పోయినసారి మీరు ఈవీఎం బటన్లు ఒత్తిరు, ఈసారి ఈవీఎం బటన్లు ఉండయి. ఈసారి ఏముంటుందో తెలుసా? స్వస్తిక్ ఇస్తారు, పేపర్ ఇస్తారు, స్వస్తిక్ ఇస్తారు. ఆ స్వస్తిక్ ముద్ర తీసుకపోయి ఏడేయాలి, ఏడేయాలి. వేస్తారు కదా, గ్యారంటీ పక్కా వేస్తారు కదా, డౌట్ ఏం లేదు కదా. ఇంకా తీర్పు రాదా అయ్యో పక్కా. ఏ గుర్తు? ఏ గుర్తు? మా సునీల్ చెప్పిండు అన్న, మీటింగ్ ఏం వద్దన్నా, మా వాళ్ళందరూ వారు వన్ సైడ్ లెక్కనే ఈ వాడోళ్ళందరూ ఈ డివిజన్లు అన్ని 10 డివిజన్లు మొత్తం కూడా బీజేపీ బీజేపీ అంటున్నారంటే, ఏ లేదన్నా, మా అక్కల అమ్మల అన్న తమ్ముల దర్శనం పక్కా చేసుకుంటా, కొన్ని విషయాలు నాకు తెలిసిన విషయాలు చెప్తా, వాళ్ళ ఆశీర్వాదం నేను తీసుకుంటా అని చెప్పి మీ దగ్గరకు వచ్చిన. ఆలస్యమైన 2 గంటల ఆలస్యమైన మీరు ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ రెండు చేతులు జోడించి దండాలు పెడుతూ, ఎప్పుడు ఈ విధంగా మాకు అండగా ఉండండి, మేము మీకండగా ఉండి ఈ కరీంనగర్ కాపాడుకుందాం, ఈ కరీంనగర్ అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.